హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనం కాలీఫ్లవర్ వండుకుంటున్నాము. ఇవాళ స్పెషల్ మాకు అదే. చూడండి పువ్వు అంతా అలా పై పైది కట్ చేసుకుని కూర వచ్చిన నీళ్ళల్లో వేసుకుందాం. ఒక పువ్వు అండి, ఎంత అయిందో చూడండి. పువ్వు కట్ చేస్తే చిన్న పువ్వులు పెద్ద పువ్వులు ఉంటాయిలే కానీ నేను పెద్ద పువ్వు చేస్తున్నాను ఫ్రెండ్స్. క్యారేజీకి కావాలి కాబట్టి పెద్ద పువ్వు వండుతున్నాను. మా వాళ్ళకి కూడా ఇష్టం, నాకు కూడా చాలా చాలా ఇష్టం అండి ఇది. అలా కట్ చేసుకున్నాక కాళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, బీ కాంప్లెక్స్ అండి అవి, బలానికి ఐరన్ అది. చాలా మంది పై పువ్వు వరకు వండుకుని అవి తీసేస్తారు. అసలు కాడల్లోనే బలం ఉంటుంది, విటమిన్ కూడా కాడల్లోనే ఉంటుంది. చూడండి నేను అవి కూడా సన్నగా ఉల్లిపప్పుల్లాగా సన్నగా తరుగుతాను ఫ్రెండ్స్. చూడండి అట్లా వాటిలోనే మనకి కర్రీకి కూడా టేస్ట్ అండి. పువ్వు కాదు, పువ్వు చప్పదనం ఉంటుంది, ఈ ముక్కలే టేస్ట్ ఉంటాయి. చూడండి ఎంత బాగుంటుందో. కట్ చేసుకొని ఏది వేస్ట్ చేయకూడదండి. నేను చూపించేవన్నీ వేస్ట్ అవ్వకుండా ఉండటానికి చూపిస్తున్నాను. ఇవాళ ఊరినే ఏమీ రావట్లేదు కాబట్టి ఫ్రెండ్స్, ఎందుకో నా వీడియోస్ అసలు కదలకుండా చేస్తున్నారు ఎవరో మొత్తానికి. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను లైక్ చేసి సపోర్ట్ చేయండి. అసలు 10 మంది 50 మంది చూడడం ఆగిపోతుంది, వీడియో కదలట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేస్తే కదా నాకు కూడా ఇంకా ఏమైనా వెరైటీ చేయాలనిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి ప్లీజ్. చూడండి ఆ ముక్కలన్నీ అలా కట్ చేసేసుకొని ఒక గిన్నెలో వేడి నీళ్ళలో వేసుకొని చిన్న అరించ్ అల్లం ముక్క, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి దంచుకున్నామండి కచ్చాపిచ్చగా. ఆయిల్ తక్కువతో చూడండి కూర ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో. ఎంత కూరకి ఎంత ఆయిల్ వేసాను చూడండి. పచ్చనిపప్పు, సాయమినపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు చక్కగా వేపుకోవాలండి. తాలింపులోనే ఉంటుంది అసలు మన టేస్ట్ అంతా. వేగిపోయినాక కచ్చాపిచ్చా అన్ని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని చక్కగా వేపుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా నా మాటే మోటుగా ఉంటుంది అనుకుంటారు కానీ నేను అలాగే వాయిస్ ఉంటుంది. మనం ఈ వేడి నీళ్ళలో వేసుకున్న కాలీఫ్లవర్ అంతా చక్కగా వేసేసుకుంటున్నాం. చూడండి ఎంత ముక్కలైనాయో. చక్కగా పైకి కిందకి ఒకసారి కలుపుకొని చూసారా, గరిటె కూడా నేను ఎలాంటిది పెట్టాను, ముక్క చితక్కుండా ఉండటానికి. కాస్త మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. నిమిషం తర్వాత మగ్గిపోవచ్చిందండి, సగం పైన మగ్గిపోయింది. మళ్ళీ ఒక్కసారి కాస్త పైకి కిందకి కదలేసుకుందాం. మీడియంలో పెట్టి వండుతున్నాను ఫ్రెండ్స్.
మొత్తం కలవాలి కాబట్టి చక్కగా కలుపుకొని పసుపు వేసుకుందాం. అది కూడా కలుపుకొని సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. సాల్ట్ వేయగానే నీరు వస్తుంది. ఇంకెక్కడన్నా మగ్గందున్నా ఎసరల్లో వచ్చింది, ఆ ఎసరికి మగ్గిపోద్ది ఫ్రెండ్స్. అసలు కూర కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, మాంసం కూరలా ఉంటుంది ఫ్రెండ్స్. కలుపుకున్నాక మళ్ళీ మూత పెడుతున్నాను ఫ్రెండ్స్. చూసారా, వాటర్ వచ్చింది. ఆ వాటర్ కూడా ఇంకిపోవాలండి, ఈ కూర ఉడికిపోద్ది అనమాట ఆ వాటర్తోనే. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని
ఫ్రెండ్స్ చూడండి చేస్తున్నాను.
కలుపుకుందాం. వాటర్ అంతా ఇంకిపోయిందండి నిమిషం తర్వాత. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది. చూసారా, ఎక్కడా లేదు, చక్కగా వేగిపోయిందనమాట. ఇప్పుడు మనం సింపుల్గా చేసేసుకుంటున్నామండి. కారం సరిపడంత కారం కలుపుకొని కరివేపాకు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. బాగుంటుంది ఈ టైంలో వేస్తే, చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోద్దండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, చేసేసుకోండి. మన పొడి మసాలా చేసి నేను పెట్టాను ఫ్రెండ్స్, అది కూడా మీరు ఎలా చేయాలో చూడండి. అన్నిటికీ వేసుకోవచ్చు, గరం మసాలా అని పెట్టాను. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ పొడి మసాలా కూడా వేసేసుకుంటే అసలు చపాతీలోకి రమ్మంటుందండి. అన్నంలో వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే వావ్ సూపర్ అయిపోవచ్చిందండి కర్రీ. చూడండి, రైస్లో వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో కాలిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకొని తింటారని పెడుతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. Thank you. అందరూ బాగుండాలండి. Please thank you.